ఏ ఊరు మీది?
కేవీబీపురం.
కేవీబీపురం, కేవీబీపురం, కుమారి వెంకట భూపాలపురం,
కేవీబీపురం. ఏ నియోజకవర్గం మీది?
సత్యవేడు నియోజకవర్గం, సత్యవేడు,
సత్యవేడు,
సత్యవేడు నియోజకవర్గం, చిత్తూరు జిల్లా.
చిత్తూరు జిల్లా సత్యవేడు మండలం, సత్యవేడు.
మీ ఎమ్మెల్యే ఎవరు?
ఆదిత్య
సురేష్
తలారి ఆదిత్య.
తలారి ఆదిత్య,
తలారి ఆది
తలారి ఆదిత్య. సరే, మీకు వచ్చిన ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఓటు ఎవరికి వేస్తున్నారు?
తెలుగుదేశం.
రామారావుకి వేస్తాం.
రామారావు.
దేవుడు
ఓ, తెలుగుదేశం పార్టీకి వేస్తారా?
దేవుడు దేవుడు మన దేశానికి కాదు ప్రపంచానికంతా దేవుడు.
తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు.
కొంతవాళ్ళంతా ప్రాణాలు తీసేవాళ్ళు.
అదే ఇప్పుడు రామారావు లేడుగా, ఇప్పుడు రామారావు లేడుగా.
ఉండా ఏడు రామారావు లేదు, చంద్రబాబు నాయుడే దేవుడు. భుజం మీద చేసినాడు ముప్పై ఏళ్ళప్పుడు నా మీద.
ఒకటి ఇప్పుడు ఇప్పుడు
ఆ రోజు మొదలుకుని ఈ రోజు వరకు పిచ్చాటూరు కాడి నుండి కాళహస్తి కాడికి మనం రామయ్య ఎంత మాత్రం అంటే మీకే తెలుస్తుంది. భుజం భుజం మీద చేసినాడు ముప్పై ఏళ్ళకి ముందు రామారావు చంద్రబాబు నాయుడు ఇద్దరు వచ్చి.
ఇప్పటి వరకు
అది మొదలుకుని ఒకే ఒకే దారి ఒకే మాట
ఇప్పటి వరకు ఒక్క మాట, ఇప్పటి వరకు ఏ చీఫ్ మినిస్టర్ చేయలేటువంటి పని ఈ మన ముఖ్యమంత్రి గారు ప్రెసిడెంట్గా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి పనులు చాలా అద్భుత అద్భుతంగా ఉన్నాయి.
ఇప్పటి వరకు ఏమి లే. ఇంక ఇంక ప్రపంచం
ఏమంటే పథకాలు, ఆకర్షణ పథకాలు పెట్టాడు ఒకటి. నగిరి ఈ రోడ్డు కూడా మేము అనుకోలేదు, ఇప్పుడు కావాల్సి కావాల్సిన మిద్దికని రోడ్డు కూడా కావాల్సిన అనుకోలేదు. దాన్ని అదే సింగిల్ రోడ్డు డబుల్ రోడ్డు చేశారు. రోడ్లు కూడా అన్ని బాగున్నాయి. అంటే మన మండలమే కాదు అన్ని మండలాలు కూడా డబుల్ రోడ్లు బాగా చేస్తున్నారు.
ఏ ఒకటి తక్కువ లేదు.
ఏమి ఏమి ఇదే వెంగళరావు కూడా వచ్చాడు మా వృత్తికి. ఇప్పుడు ఒకప్పుడు సీఎం జగన్ తెలుసు మీకు, జగన్ వెంగళరావు వచ్చింటే కూడా ఈ రోడ్డు కానీ ప్యాచ్లు కూడా వేయలేకపోయినాడు. కనీసం ప్యాచ్లు అంత వాగ్దానం చేసేవాడు. కానీ అసలు ఈ రోడ్డు డబుల్ రోడ్ అవుతుంది నేను కళ్ళ కూడా అనుకోలేదు. ఒకప్పుడు ఇది చాలా కుగ్రం, ఇది బ్యాక్వర్డ్ ఏరియా. ఒక బత్తి అన్నాడు, బత్తి ఇదే ఇది లొక్కి లొక్కి ఇది లొక్కే ఉంది, ఇది ఒకనాటి లొక్కిన ఒకనాటి లక్కి అవుతుంది అన్నాడు. లక్కి ఆయన మాట ఎక్కడున్నాడు కానీ ఇది లక్కి అయింది. ఎట్లా బాబు గారు రావటం బాగా అన్ని విధాలుగా మనం
రోడ్లు బాగా వేసాడు అది బాబు. మీ
బాగా చేశాడు.
అన్ని పనులు
ఊళ్ళో పెన్షన్లు అవి ఇస్తున్నాడా?
వస్తే పెన్షన్ ఇస్తున్నాం,
బాగా జరుగుతున్నాయి అందరికి.
బ్రహ్మాండంగా ఇస్తున్నారు పెన్షన్లు.
ఇప్పుడు
పెన్షన్ అంతున్నాయి,
నాకు ముప్పై ఎనభై రెండు ఎనభై మూడు జరుగుతున్న నాకు పింఛన ఏమంటే తెలుగుదేశానికి నిఖరమైన వాడు కాళహస్తి కాడికి పిచ్చాటూరి కాడికి రామయ్య అంత మాత్రం అంటే ప్రతి వాడు చెప్తాడు.
పండ్లు కళ్ళు అంతున్నాయి.
అట్టటి వాడికి నాకు మాత్రం మా ఆడవాళ్ళతో వస్తున్నది నాకు రాలేదు అన్నారు. సరే ఎనభై కొండది అందరూ ఆడవాళ్ళకి పనికిరాని ఆడవాళ్ళకి కూడా గుడ్లు మొగుళ్ళు ఉండేవాడికి కూడా పింఛను వస్తున్నది, నీకు రాలేదని రాకపోయినా కూడా పోతుంది. భగవంతుడు బాగుంటే చాలు. రామ చంద్రబాబు నాయుడు లక్షణ గుణంగా ఆయన దీపమై ఎలగతది. భగవంతుడికి ఆయన ఒక ఊపిరి పోతే కూడా నేరుగా దేవుడే అయిపోతాడు కానీ మనిషి కాడు
ఎవరు, చంద్రబాబు నాయుడా?
చంద్రబాబు నాయుడు.
సరే, జగన్మోహన్ రెడ్డి ఓటు వేయరా మీరు?
ఆయన ఆయన మాట అంటే నాకు ప్రాణం పోతుంది.
ఉమ్, ఎందుకు ఎందుకు
మనకు అది అక్కర్లేదు, ఈయనే మనకు దేవుడు అనుకుంటాం. ఇప్పుడు ముప్పై ఏళ్ళుగా నేను నిజం చెప్తున్నా, భగవంతుడు సాక్షిగా.
ఉమ్, అది ఎందుకు దేవుడు చంద్రబాబు?
ఎవరు? చంద్రబాబు నాయుడా?
ఆ, ఉమ్,
ఈ ప్రపంచాన్నంతా ఆలు మొగుడిని కాపాడలేకుండా ఒక ఇంట్లో చంద్రబాబు నాయుడు ప్రపంచానంతా కాపాడితే కూడా తప్పుడు మాటలు మాట్లాడతారు కొందరు కొందరు.
ఉమ్, ఉమ్,
నాకు ఆయన దేవుడు అనుకుంటా.
ఉమ్. అదే చంద్రబాబు నాయుడుగా ఓటేస్తారు.
అమ్మ బంగారుగా
పదహా పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్ ఉన్నప్పటికి కూడా రుణమాఫీ చేసిన అంటే చాలా గ్రేట్, చెప్పుకోదగ్గ
ఉమ్,
ఆయన మనిషి కాదు, ఆయన భగవంతుడే అవుతాడే కానీ మనుషులే అనరు ఆయన్ని.
విషయం. అవును,
ఉమ్, ఉమ్.
అవును,
అందుకే చంద్రబాబు నాయుడు ఓటేస్తారు. జగన్మోహన్ రెడ్డి ఓటు వేయరు అయితే.
మళ్ళీ ఆ మాటే ఉండకూడదు అంటుంటే, మాట రమ్మ అంటే కూడా రాకూడదు అంటుంటే వేయవంటావా?
ఉమ్, ఉమ్.
ఏటికేస్తావా?
అది ఎందుకు వేయకూడదు?
నేను వేయను.
ఉమ్.
మనకు మంచి మంచే ఉండాలా, చెడ్డ చెడ్డే ఉండాలా.
దేవుడు చెడ్డా, జగన్మోహన్ రెడ్డి చెడ్డానా? ఉమ్. చంద్రబాబు నాయుడు మంచి.
మంచి దేవుడు అనాలి మంది, మంచి మంచి. ఈ ఊపిరి పోతే కూడా నేరుగా దేవుడిగానే పుడతాడు కానీ మనిషిగా పోడు.
ఉమ్, ఉమ్,
మా ఫాదర్ చెప్పేశాడు ఎనభై మూడులో, అప్పుడే రామారావు రావటం, మా ఫాదర్ రిటైర్డ్ అవటం, అప్పటి నుంచి రామ రామన్న అదే పార్టీ, అదే పార్టీ, ఇప్పుడు కూడా మారలేదు.
అప్పుడు భుజం మీద చేయేసినాడు, భుజం మీద చేయేసినాడు. నూ నూరు కేజీలు మూట లారీకి ఎగరేసి ఎక్కుని పోతున్నా. అప్పుడు బాగున్నా నేను.
ఉమ్,
ముప్పై ఏళ్ళకు ముందు రామారావు చంద్రబాబు నాయుడు ఇద్దరు వచ్చినారు వీళ్ళ ఇంటికాడికి. భుజం మీద చేసి అటు పక్క సైడ్ దొరకపోయినాడు. మీకు ఎందువల్ల పాలిటీ వచ్చింది అన్నాడు. పోలీసులే సరిలేదు మాకు, అందువల్ల పాలిటీ వచ్చింది అంటే ఎవరికి?
ఉమ్,
చంద్రబాబు నాయుడికి. అనాక ఎవరికి ఎట్టేయాలన్నాడు. పల్లెటూరుకును పెరిగిన దేశానికే బాగా నికరంగా వేయాలి పోలీసులు, పదవంతా ఉన్నా లేకపోయినా సర్దుకుంటాం అన్నా.
ఉమ్,
సరే అనేసి ఎలక్షన్ ఇంకొక వారం రోజులు ఉండదు. ఆయన చెప్పినాక ఇంక ఎలక్షన్ వారం రోజులు ఉండదు.
ఉమ్,
వారం రోజుల్లో మనం చెప్పిన ఆ మాట ఎంత మాత్రం కాపాడతాడని కలుతురు పోయినాడు ఓటు నిలిపేసి.
ఉమ్,
అనాక పది ఓట్లు వేసి ఉండొచ్చు, నలుగురిని ఓట చేర్చి లైన్లో పెడుతున్నారు. అంటే వాడు వచ్చి తాగేసి ఇంకొత్త ఇంకొమ్మ అన్నాడే అంటేనే పెట్ పెట్ పెట్టని మోకాళ్ళకి దీతలు కొట్టి ఎస్ఐ కాడ ఎత్తిపోయి అంకాలమ్మ దేవన కాడ వేసినాడు.
ఉమ్,
సార్ ఈ మాదిరిగా అంటున్నాడు. రాయ్ సాయంత్రం ఆరు గంటల వరకు పైకి లేచినావు పచ్చ పెట్టుకోతావు, కొంచెం మూట కట్టేస్తావు, ఈడ కుక్కో నీ ఓటు పని లేదని కోకను పెట్టి ఆరు సాయంత్రం ఆరు గంటల వరకు కోకను పెట్టి ఓటు కూడా వేయనీయకుండా తరివేసినాడు.
ఉమ్,
శిఖరంగా జరిగింది ఓటు.
ఉమ్,
ముప్పై ఏళ్ళప్పుడు, ఇప్పుడు కాదు నేను చెప్పేది.
ఉమ్,
ఆయన చంద్రబాబు నాయుడు రామారావు ఇద్దరు వచ్చినాడే జతగా. అప్పుడు నేను ఇప్పుడు ముప్పై ఏళ్ళకి, అప్పుడు నేను ఎనభై మూడు ఇప్పుడు నాకు జరిగి ఉండేది.
ఉమ్. అందుకే చంద్రబాబు నాయుడుగా ఓటేస్తారు.
బంగారుగా వేయకపోతే కళ్ళు లేవు, కాళ్ళు లేవు, ప్రపంచం కూడా లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ. నేను అరవై ఏడు నుంచి రామారావు పార్టీ, అరవై ఏడు నుంచి, ఇప్పుడు అరవై ఏడు, ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది, అరవై ఏడు
ఉమ్, ఉమ్,
మాటలు మా మాటలు చెప్పాల్సిందే కానీ కొంతమంది ఎవరు చూపెట్టరు.
నుంచి.
ఉమ్,
ఆయన ఒకడే, ఆయన ఆయన ఉండే ఆయన ఉండే వరకు బాగా చేశారు.
అప్పుడు జీ చక్ర సినిమా చేస్తున్నారు రామారావు.
ఒక్క ఆలు
అప్పటి నుంచి నేను హై స్కూల్ కూడా పోటీ, నేను.
ఒక్క ఆలు మొగుడిని సాకాలంటే దోవను తీసుకుపోలేకుండా ప్రపంచాన్నంతా దోవను తీసుకుపోయి ఆ మోడీ పంపు కూల్చినాడు. నేను అన్ని రాష్ట్రాలు నేను చూసుకుంటానన్నాడు. నిలవన్న గొంతుకోసేసి పూడ్చినాడు. ఈయన ఈయన పడే బాధ ఆ భగవంతుడికి భగవంతుడికే తెలుసే కానీ మనసులకేం తెలియదు. అయితే ఆయనకు ద్రోహం చేసిన వాళ్ళు పిల్లకాయలు బిడ్డలుగా కనపడరు, ఎవరు కనపడరు. ఆ కనపడరు. ద్రోహం చేస్తే, ద్రోహం చేయకపోతే ఎవరికి ఏం చేయలేదు.
చంద్రబాబు నాయుడుకే ఓటేస్తారు అయితే.
ఆ
ఎవరు ఓటేసే పని లేదు మీరు.
ఆ మాట ఎత్తుకుంటే ఇంక మనం ఏదైనా చెడ్డ జరుగుతుంది నాకు.